లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పదమూడో వచనాన్ని చూసుకుందాం. నేను కార్యము చేయగా త్రిప్పివేయ వాడెవడు? దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుడు కార్యం చేస్తే దాన్ని త్రిప్పగలవాడు ఎవడు? ఎవరో చేతబడి చేసినారండి, ఎవరో నాకు ఆ చిల్లంగితనం చేసినారండి, నా మీద మంత్ర ప్రయోగం చేసినారండి, నాకు అందుకనే పరిస్థితి ఇట్లుందండి, అనారోగ్యం ఇట్లుందండి, కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయండి. దేవుడు కార్యం చేస్తే నీవు ఆ యొక్క చాతబడి నుంచి బయటపడతావు, ఆ మాంత్రిక శక్తి నుంచి నువ్వు బయటపడతావు. ప్రభువు కార్యం చేయగా దాన్ని త్రిప్పగలవాడు ఎవడు? హల్లెలూయా. ఎవరు కూడా ఏం చేయలేరంటండి. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినారు, ఈ అనారోగ్యము స్వస్థత రాదంటండి. ప్రభు కార్యం చేస్తే నీకు స్వస్థత వస్తుంది, దాన్ని త్రిప్పగలవాడు ఎవడు? హల్లెలూయా. అప్పుల బాధలు ఎక్కువైపోయినాయండి, టెన్షన్లు ఎక్కువైపోయినాయి. ప్రభు కార్యం చేసి నీ అప్పులన్నీ తీసేస్తే దాన్ని త్రిప్పగలవాడెవడు? నాకు శత్రువులు ఎక్కువ ఉన్నారండి, నన్ను కాపాడేది ఎవరు? ప్రభు నీ పట్ల కార్యము జరిగిస్తాడు. నా బిజినెస్ నడవట్లేదండి, ప్రభు కార్యం జరిగించగలడు. నాకు సంతానం లేదండి, నీకు సంతానం ప్రభు ఇవ్వగలడు. వివాహం జరగట్లేదండి, వివాహం ప్రభు జరిగించగలడు. జీవితంలో గొప్ప వెలుగు ఆయన ఇవ్వగలడు. నాకు నిరీక్షణ లేదండి, నేను బ్రతకలేనండి, ప్రభు నీ పట్ల కార్యం జరిగిస్తే దాన్ని ఎవరు కూడా త్రిప్పలేరు. బలమైన కార్యము మన దేవుడు చేయగలడు. హల్లెలూయా. దానికి ఎవరు కూడా అడ్డు రాలేరు. మా వాళ్ళు అడ్డొచ్చినారండి, అందుకని ఆ పెళ్లి సంబంధం అయిపోయిందండి. ఎవరో నాకు మీద చేతబడి చేసినారండి, అందుకని నేను రోగాల పాలైనానండి. నాకేదో ఇబ్బంది ఉందండి, బిజినెస్ లో శత్రువులు ఉన్నాయండి, వాడు ఇలా చేసినాడండి, వీడు కబ్జా చేసినాడండి, ఏవేవో ప్రాబ్లం చెప్తా ఉంటారు. మంచిదే, నీకున్న కారణాలన్నీ నిజమే. అయితే దేవుడు కార్యం జరిగిస్తే హల్లెలూయా, వాటన్నిటినీ ప్రభువు ఒక్కసారిగా త్రిప్పివేయగలడు. దైవ కార్యం నీ జీవితంలో జరిగితే, బలమైన దేవుని కార్యం జరిగితే నీకంతా మేలే జరుగుతుంది. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతాయి. దావీదు దేవుణ్ణి ప్రేమించినాడు, ఎన్నో కష్టాలు వచ్చినాయి. సౌలు రాజు అతన్ని చంపుదామని చూసినాడు, కానీ తుదకు సౌలు చనిపోయినాడు యుద్ధంలో, దావీదు రాజైనాడు. యోసేపు మీద అన్నలే పగబట్టి గుంటలో వేసినారు, కానీ యోసేపు దేవుణ్ణి ప్రేమించినాడు కాబట్టి అతని యథార్థతను చూసిన దేవుడు అతన్ని ప్రధానమంత్రిగా చేసినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు దీవించగలడు, అభివృద్ధి పరచగలడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. దైవ కార్యం వారి జీవితాల్లో జరిగించండి. ప్రతి విధమైన రోగము, ఇబ్బందులు, కష్టాలు, అప్పుల బాధల నుంచి విడిపించమని, మేలు చేసి బలపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven.